Hello friends, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చడి అండి. ఈ వంకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇలా వంకాయల్ని పెద్ద సైజు ఒక 3 టమాటోస్, ఒక ఆనియను, ఇలా అన్నీ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు. ఫస్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి వేసుకొని మనకు సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో కొంచెం జీలకర్ర, ఒక అర స్పూను మెంతులు, ఒక స్పూను ధనియాలు వేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఇదే కడాయిలో మనం ఇప్పుడు వంకాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. వంకాయలకి మనకు కండ్ర వస్తుంది కాబట్టి మనం సాల్ట్ కూడా వెంటనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు పెట్టుకొని అదే కడాయిలో ఉల్లికాడలు, కొంచెం పసుపు, టమాటోస్ కూడా వేసుకొని మగ్గించుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం చింతపండును కూడా వేసుకొని కొంచెం బెల్లం పొడి కొంచెం వేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు టమాటోస్ అనేవి చక్కగా ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ మనం పచ్చిమిర్చిని అయితే మిక్సీ పట్టుకుందాం. మనకి ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా ఫస్ట్ ఇలా మిక్సీలో వేసుకొని లైట్గా కొంచెం బ్లెండ్ చేసుకుందాం. ఎక్కువగా కాకుండా, ఎక్కువగా చేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది పచ్చడి. ఫస్ట్ ధనియాలు, మెంతులు ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా కొంచెం బ్లెండ్ చేసుకున్నాక ఇలా టమాటా గుజ్జును కూడా వేసుకొని కొంచెం బ్లెండ్ చేసుకోవాలి. అన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకుందాం. వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి పచ్చళ్ళలోకి ఇలా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మనం దంచుకొని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా కొంచెం క్రష్ చేసుకున్నట్టుగా ఇలా దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి పచ్చళ్ళలో యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మన ఎమ్మీ ఎమ్మీ vankaya roti pachadi అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ వంకాయ పచ్చడిని అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. ఈ పచ్చడి వచ్చేసి మనకు రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.